కొచ్చిన మృత్యువు. ఆటో ఎక్కుతున్న ప్రయాణికులను వేగంగా ఢీకొన్న డీసీఎం, ఐదుగురు దుర్మరణం. మృతుల్లో ఇద్దరు బాలికలు, ఓ బాలుడు కూడా. మరో ఇద్దరి పరిస్థితి విషమం. మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ కూడలిలో ఘటన. ఆగ్రహంతో పోలీసులపై విరుచుకుపడ్డ స్థానికులు. వాహనానికి నిప్పు కూడా. సంత ముగించుకుని తిరిగి తమ ఊళ్లకు వెళ్లేందుకు బస్టాప్ వద్ద ఆటోలు ఎక్కుతున్న వారిపైకి ఓ డీసీఎం వ్యాన్ వేగం దూసుకురావడంతో ఐదుగురు అయితే అక్కడికక్కడే చనిపోయారు. విషాదకర ఘటన మహబూబ్నగర్ జిల్లాలో జరిగిందనమాట. అయితే ఈ ప్రమాదంలో ముగ్గురు క్షతగాత్రులు కాగా అందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. స్థానికులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ మండలం కేంద్రంలోని ఈ సంత వారపు సంత సమీపంలో ఈ సంఘటన జరిగిందనమాట. సాయంత్రం తిరిగి వెళ్లేందుకు బాలానగర్ కూడలిలో NH 44 పై ఉన్న బస్టాప్ వద్ద వాహనాల కోసం నిరీక్షిస్తున్న సాయంత్రం 5:50 గంటల ప్రాంతంలో అక్కడికి వచ్చిన ఆటోలో పలువురు ఎక్కుతూ ఉండగా మరికొంతమంది వేచి ఉన్నారు. ఇంతలో హైదరాబాద్ నుంచి జడ్చర్ల వైపు వెళ్తున్న డీసీఎం వ్యాన్ అతివేగం కారణంగా నియంత్రణ కోల్పోయి ఆటోతో పాటు ఎక్కడ నిలబడిన వారిని పైన కూడా దూసుకెళ్లింది. ఆ తర్వాత కూడా డ్రైవర్ వాహనాన్ని ఆపకపోవడంతో ఆ పక్కగా ద్విచక్ర వాహనాలపై కూడా వెళ్తున్న భార్యాభర్తలు వంగూరు రాజు, సునీత వారి కుమార్తె మోక్షితను కూడా ఢీకొట్టిందనమాట. ఈ ప్రమాదంలో బీబీ నగర్ పంచాయతీ పరిధి లోక్యానాయక్ తండాకు పత్లావత్ పన్ని, ఆమె మనవరాలు, చిన్న కుమారుడు కూతురు జున్ను, మోతి గన్పూర్కు చెందిన మోక్షిత అక్కడికక్కడే చనిపోవడం అయితే జరిగింది. ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట తెలంగాణలోని. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.